हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ పొట్టేలు అనేటివి తెలంగాణ పొట్టేలు అమ్మకానికి అనేటివి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ప్రైస్ కూడా కొద్దిగా రీజన్గానే ఉంది అనేసి నాకు అనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్కి కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఉండే ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, మన ఛానల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి. సో ఇకపోతే వీడియో గురించి మాట్లాడుకుంటే మనం ఇవి వచ్చేసి నల్గొండ డిస్ట్రిక్ట్ శాలిగౌరారం మండలం ఒత్తూరు విలేజ్ దగ్గర నుంచి ఈ ముప్పై ఐదు పొట్టేలు అనేటివి ఉన్నాయి. సో ఇవి మొత్తం ఇవ్వాలనుకుంటున్నారు. లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై నుంచి ముప్పై రెండు కేజీల బరువుతోటి ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. అంటే ఇరవై ఆరు కేజీలు యావరేజ్గా live weight each one, twenty six kgs each one live weight అనేది ఉంటుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. దీని ధర విషయానికి వస్తే ఇరవై వేల నాలుగు వందలుగా చెప్పినారండి. జత పేరు వచ్చేసి జత ఇరవై వేల నాలుగు వందలు చెప్పినారు. ఇరవై ఆరు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అంటున్నారు. అలాగే బేరం కూడా చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండొచ్చు, చెప్పిందైతే ఫైనల్ ఉండదు కాబట్టి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఆ ధర కొద్దిగా రీజన్గానే అనిపిస్తుంది మనకైతే చూసిన కాడికి. ఒక మంచి ధరకు ఈ పొట్టేలన్నీ మీకు వస్తాయని ఆశిస్తున్నాను. Thank.